అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, వివిధ మన మన కోవూరు నియోజకవర్గంలో వివిధ మండలాల నుంచి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు ఈ పత్రికా సమావేశానికి ముఖ్యంగా మాట్లాడ ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, నిన్నటి రోజున వైసీపీ నాయకులు పత్రికా సమావేశం, విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వైసీపీ నాయకులు ఏ విధంగా ఉందంటే దొంగే దొంగ దొంగ అన్నట్టుంది నిన్న నిన్న ప్రెస్ మీటు. వీరి చలపతిరావు అక్రమ అరెస్టు అని చెప్పి నిన్న విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వీరి చలపతిరావు అక్రమ అరెస్టు ఏ విధంగా అక్రమ అరెస్టు? ఆయన చేసిన దందాలు, ఆయన చేసిన అన్యాయాలు, ఆయన చేసిన అక్రమాలు, ఆయన దళితుల మీద చేసిన దాడులు, ఎంత మంది మీద అన్యాయంగా ఐదు సంవత్సరాలు ఎంత అన్యాయంగా ప్రవర్తించాడో, ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడో కోవూరు నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఇప్పుడు గుర్తొచ్చింది ఆయన దళితుడు అని కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మనం చెప్తున్నారు. ఒక దళిత నాయకుడి మీద వేధింపులంట. ఆయన ఎంత మందిని వేధించాడో తెలుసా? ఐదు సంవత్సరాలు ఒక ఎంపీటీసీగా పోటీ చేస్తుంటే ఎండి కొడవలూరు మండలం ఎండి ఆఫీసులో నా మీద దాడి చేసి నన్ను కొట్టి, చలపతిరావే ఫస్ట్ కొట్టి, తర్వాత పది మంది మీద నా మీద దాడి చేయించి మళ్ళీ పోలీస్ స్టేషన్ నిండా కూర్చోబెట్టడం, అది ఆయన ఘనత. తర్వాత రాజుపాలెంలో తువ్వర ప్రవీణ్ మీద ఇంటి మీద దాడి చేయించాడు. అన్నిటికన్నా ముఖ్యంగా కరగటి మల్లన్న మీద ఎంత ఘోరాతి ఘోరంగా చేశాడంటే ఆయన మీద కేసులు పెట్టించి, ఇంటి మీద దాడి చేయించి, రౌడీ రౌడీ షీట్ ఓపెన్ చేయించి, ఆ ఊర్లో లేకుండా తరిమి తరిమి గందరగోళంగా నానా ఇబ్బందులు పెట్టారు ఐదు సంవత్సరాలు. అది మీకు తెలీదా వైసీపీ నాయకులారా అని అడుగుతున్నా. నా మీద పది కేసులు పెట్టించావు. నేను కూడా దళితుడినే కదా, నువ్వు దళితుడు అని ఇప్పుడు చెప్తున్నావే. నేను ఒక దళితుడు ఎదగడం నీకు నూటికి నూరు శాతం నీకు ఇష్టం లే. నువ్వు ఒక దళితుడు అని కూడా చెప్పుకోలేవు. నువ్వు ఏదో నువ్వు ఉన్నత స్థాయిలో నుంచి వచ్చినట్టు అంత బిహేవ్ చేస్తావు. నువ్వు నా మీద పది కేసులు పెట్టించి, రౌడీ నన్ను రౌడీ షీటర్ నా మీద ఓపెన్ చేయించి, ఊర్లో రెండు నెలలు లేకుండా చేసి నన్ను ఎంత మా కుటుంబం ఎంత క్షోభకు గురైందో, మా కుటుంబ గోష్ట, మా తెలుగుదేశం పార్టీ నాయకుల కుటుంబ గోష్ట మొత్తం చలపతి ఖచ్చితంగా తగులుతుంది. ఇప్పుడు ఈ నిన్న అరెస్ట్ చేసిన విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధమే లేదు, మా ఎమ్మెల్యే గారికి సంబంధమే లేదు, మా కూటమి తెలుగుదేశం పార్టీకి సంబంధమే లేదు. ఆ ఈ పదహారు నెలల ఈ గవర్నమెంట్ వస్తే చట్టం తన పని తాను చేసుకోబోయినట్టుగా ఆయన మీద క్షుణ్ణంగా పరిశీలించి ఆ కేసులను విచారించి ఇప్పుడు అరెస్ట్ చేసింది. దీన్ని ఏ విధంగా మీరు అక్రమ అరెస్ట్ అంటారు? మీరు అక్రమ అరెస్ట్ అని ఎవరన్నా రుజువుకు వస్తారా? మీ మేమందరం రెడీగా ఉన్నాం, మీరు ఎవరో వచ్చి అక్రమ అరెస్ట్ అని మా ముందుకు రండి, లేదు మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తాం. ఆయన ఐదు సంవత్సరాలు ఎన్ని అక్రమాలు, అన్ని గ్రావెల్ గ్రావెల్ మాఫియా చేయలేదా?
ఇళ్ల మీదకి పోయి రౌడీజం చేయలేదా? అన అను అక్రమంగా కేసులు పెట్టించలేదా? అక్రమంగా రౌడీ షీట్లు ఓపెన్ చేయించలేదా? పేరు ఎత్తితే తెలుగుదేశం జెండా పట్టుకున్న వాళ్ళందరినీ నానా ఇబ్బందులకు గురి చేసి ఇన్ని బాధలు పెట్టావు కదా. ఇప్పుడు ఇప్పుడు గుర్తొచ్చిందా నీకా దళితులేనా? ఆ విధంగా తెలుగు వైసీపీ గవర్నమెంట్లో మీ మీ మీరు ఏ విధంగా అన్యాయం చేశారో, అక్రమాలు చేశారో పైన దేవుడు చూస్తున్నాడు. మా కుటుంబాలు కూడా చూసి ఆ క్షోభే ఇప్పుడు నీకు తగిలింది. నీ అనుచరులు అని చెప్పుకొని ఎంతెంత రౌడీజం చేస్తున్నారు చేశారు తెలుసు. ఐదు సంవత్సరాలు అన్ని రౌడీజాలు అన్ని అక్రమాలు చేస్తుంటే మీరు అది అక్రమ అరెస్ట్ అని చెప్తారా? మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు అనుకు మా ఎమ్మెల్యే గారికి ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాం మేము, మేడం ఇది మేడం పరిస్థితి, అతను ఈ విధంగా అన్యాయం చేస్తున్నాడు మేడం అని చెప్తుంటే వద్దు వద్దు మీరు ఏం చేయొద్దు, మీరు గమ్మున ఉండండి, అతని పాపం పండద్దులే, మీరు గమ్మున చెప్తానే ఉంది. మేము ఎప్పుడు కూడా అతన్ని రోడ్లోకి వచ్చి మాట్లాడిందినా ఏం చేసిందా. మా ఐదు సంవత్సరం మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదహారు నెలలు పదహారు నెలలు ఏ క్లాస్ కానీ మేము ప్రెస్ మీట్లు పెట్టుకుంటాం కదా, మేము దౌర్జన్యాలు చేసే కొద్దీ మీరు ప్రెస్ మీట్లు పెట్టగలుగుతారా? పోయిన ఐదు సంవత్సరాలు మేము ప్రెస్ మీట్ పెట్టాలంటేనే భయపడే పరిస్థితి, పోలీసులు రప్పించేసేది, మమ్మల్ని లాక్కుపోయేది స్టేషన్లకి. ఆ విధంగా చేస్తే ఇప్పుడు పదహారు నెలల నుంచి ఏ క్లాస్కి మీ ప్రెస్ మీట్లు ఎక్కడ అభ్యంతరం కలుగుతున్నాయా? కోవూరు నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉందంటే మా యొక్క మా ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎప్పుడు కూడా కక్ష పూర్తి రాజకీయాలకు పోకుండా మీ మీ పనులు మీరు చేసుకోండి, వాళ్ళ జోలికి మీరు వెళ్ళొద్దు వైసీపీ వాళ్ళ జోలికి అని ఒకటికి పదిసార్లు మాకు చెప్తా మమ్మల్ని మమ్మల్ని అణిచివేసి గమ్మున ఉండండి అని చెప్తుంది మా మేడం గారు. అందువల్ల ఇది అక్రమ అరెస్ట్ అని ఎటువంటి పరిస్థితుల్లో ఇది అరెస్ట్ చేయడం చట్టం తన పని తాను చేసుకోబోయింది.
మల్లారెడ్డి.